ఆలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గర్భాలయం వెనక భాగాన్ని తాకరాదు. భోజనం తర్వాత చేతిని నాకకూడదు. ధూపం లేకుండా పూజ చేయకూడదు. కుక్కని కాలుతో తన్నడం, ప్రొద్దెక్కే వరకు నిద్ర లేవకపోవడము, గుమ్మాన్ని కాలుతో తన్నడము ఇలాంటివి చేయకూడదు. అలాగే మంచం మీద కూర్చొని భోజనం చేయడం, ఇంటిని పరిశుభ్రంగా ఉంచకపోవడము, ఏకవత్తితో దీపారాధన చేయడం, సుమంగళి స్త్రీలు ఒకే గాజును ధరించడము, ఎంగిలి చేతితో పిల్లలను కొట్టకూడదు. పురుషులు వాడిన దుస్తులు స్త్రీలు వాడకూడదు. స్త్రీలు వాడిన దుస్తులను పురుషులు వాడకూడదు. ఎదుటి వాళ్ళను మోసపు మాటలతో నమ్మించడం, గుమ్మం మీద తుమ్మడం లాంటివి చేయకూడదు. చాలామంది పూజ చేసేటప్పుడు, పూజా గది శుభ్రం చేసేటప్పుడు అనేక రకాల తప్పులు చేస్తూ ఉంటారు. వాటి వల్ల అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. పూజా గదిని శుభ్రం చేసేటప్పుడు మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు మనకు సమస్యలను సృష్టిస్తుంది. కాబట్టి పూజా గదిని శుభ్రం చేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో పరమ పవిత్రమైన ప్రదేశం దేవుని గది. ఈ గదికి సంబంధించి చాలా నియమాలు పాటిస్తూ ఉంటారు. అయితే ఈ దేవుడి గదిని శుభ్రం చేసేటప్పుడు పొరపాటున కూడా ఈ తప్పులను చేయకూడదు. ఈ తప్పులను చేస్తే సమస్యలు, కష్టాలు తప్పదు. శనివారాల్లో పూజా గదిని శుభ్రం చేయాలి. శనివారం నాడు ఇలా శుభ్రం చేస్తే ధన సమస్యలు తీరుతాయి. అలాగే ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. శనివారం పూజ గదిని శుభ్రం చేసిన తర్వాత గంగాజలం చల్లాలి. అలాగే గంగాజలాన్ని పోయడం ద్వారా లక్ష్మీ కృప పొందవచ్చును. దీపం లేకుండా దేవుని పూజా గది రెండు అసంపూర్ణంగా ఉంటాయి. కాబట్టి దేవుడి గదిని శుభ్రం చేసే సమయంలో దీపాన్ని కూడా తప్పకుండా శుభ్రం చేయాలి. దీపాన్ని నీటితో శుభ్రం చేసి ఆరబెట్టి చాలా త్వరగా వెలిగించాలి. శనివారం వీలు కాకపోతే ఏకాదశి గురువారాల్లో దేవుడి గదిని శుభ్రం చేసుకోవచ్చు. దీని ద్వారా విష్ణువు అనుగ్రహము పొందవచ్చు. అదేవిధంగా గురువారం పూజకు ముందు గంగాజలం చల్లాలి. దేవుడి గదిని శుభ్రం చేసే సమయంలో కొందరు విగ్రహాలను నేలపై ఉంచుతారు. కానీ ఇలా చేయడం తప్పు. శుభ్రపరిచేటప్పుడు లేదా శుభ్రం చేసిన తర్వాత నేలపై దేవుని ఫోటో, విగ్రహాన్ని ఉంచకూడదు. కానీ ఇలా చేయడం తప్పు. శుభ్రపరిచేటప్పుడు లేదా శుభ్రం చేసిన తర్వాత నేలపై దేవుని ఫోటో, విగ్రహాన్ని ఉంచకూడదు. అలా కాకుండా ఎత్తైన ప్రదేశంలో తెల్లటి గుడ్డ మీద పెట్టాలి. దేవుని గదిలో పూజ చేసిన తర్వాత తలుపు మూసివేయాలి. శాస్త్రం ప్రకారం పూజ చేసేటప్పుడు దేవుడికి కర్పూరం వాడాలి. అలా ఎప్పుడు అన్ని
ఉపయోగించడం వల్ల పితృదోషము, వాస్తు దోషాలను తొలగిస్తుంది.
Thanks for watching. ఇలాంటి వీడియోలను మీకు మరిన్ని పంపించే ముందు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.